తోటి ప్లస్ కల్వకుంట్ల కుటుంబంతో కూడా మేము నేరుగా యుద్ధానికి సిద్ధం అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై మల్లన్న.
ఓకే, ఈ యొక్క వివాదానికి కారణం ఏమిటంటే చాలా మంది కూడా చాలా రకాలుగా అనుకుంటున్నారు. సోషల్ మీడియా కావచ్చు, ఆ తర్వాత ప్రధాన మీడియా కావచ్చు, ఆ తర్వాత కుల సంఘాల నాయకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఏమంటున్నారంటే తీన్మార్ మల్లన్న అనుచిత వ్యాఖ్యం చేశారు. అది ఏంటంటే కంచం పొత్తు కానీ మంచం పొత్తు అనే విషయాలలో ఆయన మాట్లాడారు. దాని మీదనే ఈ యొక్క వివాదము వచ్చిందని, అందుకే దాడి చేశారని కొంతమంది అంటున్నారు. సో ఈ యొక్క తీన్మార్ మల్లన్న మాట్లాడినటువంటి మాటల పైన, ఈ వ్యాఖ్య పైన మీరేమంటున్నారు?
రైట్ అన్న, ఓకే అన్న. తీన్మార్ మల్లన్న గారు ఒక సభలో కల్వకుంట్ల కవితను ఉద్దేశించి కంచం పొత్త మంచం పొత్త అనే వర్డ్ వాడిండ్రు. ఓకే, మరి గత పాలనలో వాళ్ళ అయ్యే అధికారంలో ఉన్నప్పుడే ఒక బుక్ అనేది రిలీజ్ చేసిళ్ళు, ఏది? సామెతల బుక్. మరి తెలంగాణ గవర్నమెంటు కల్వకుంట్ల చంద్రశేఖర్ రావే దాన్ని ప్రచురించింది, తెలంగాణ గవర్నమెంటే దాన్ని ముద్రించిన కథ. మరి ఆ బుక్కుల్ని క్లియర్గా ఉన్నది కంచం పొత్తు మంచం పొత్తు అనే ముచ్చట. మరి రాసినటువంటి మీ అయ్య దగ్గరకు పోయి అడిగితే దానికి సంబంధించినటువంటి సమాధానం మీ అయ్య చెప్తాడు కదా. తీన్మార్ మల్లన్న కానీ తెలంగాణ సమాజం కానీ తెలంగాణలో వాడుతున్నటువంటి యాస ప్రాస నేర్పించిందే ఎవరు? మీ నాన్న, కల్వకుంట్ల కవితల నాన్ననే కదా నేర్పించింది. మరి మీ నాన్న దగ్గరకు పోయి, నాన్న మరి ఆ బుక్కుల గీ అక్షరాలు గీ కథ ఏంది, పంచాయతీ ఏంది అంటే మీ అయ్య చెప్తాడు కదా ఈ కంచం పొత్తు మంచం పొత్తు ముచ్చట్లు. ఇది అంటే ఒక్కటే అన్న, క్లియర్గా నేను చెప్పేది ఏంటంటే మల్లన్న గారిని మట్టు పెట్టడానికి ఎటువంటి ఆప్షన్ వాళ్ళకు లేదు. కేవలం మల్లన్న గారిని ఉద్దేశపూర్వకంగానే కుట్రపూర్వకంగానే హత్య చేసి రానున్నటువంటి రోజుల్లో అంటే వాళ్ళకు ఉద్దేశం ఏముందంటే అన్న, బీసీ పార్టీ అనౌన్స్ చేసిండు అన్న మల్లన్న గారు. అతి త్వరలో బీసీలకు ఒక పార్టీ వస్తుంది, త్వరలోనే దానికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ అనేది జరుగుతుంది అని చెప్పేసి అన్న సభలో చెప్పడం జరిగింది. ఆ రోజు దాడి జరిగిన రోజు ఉదయం లైవ్లో కూడా చెప్పడం జరిగింది. అయితే ఎక్కడ వాళ్ళ ఇప్పుడు కల్వకుంట్ల కవిత కూడా బీసీలను అడ్డు పెట్టుకొని, బీసీ వాదాన్ని అడ్డు పెట్టుకొని ఒక పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్న, అంటే వాళ్ళ కుటుంబంలో జరుగుతున్నటువంటి రాజకీయ తగాదాలు, వాళ్ళ అయ్యకు వాళ్ళ అన్నకు ఆమెకు జరుగుతున్నటువంటి ఈ రాజకీయ తగాదాలను ఎవరితోటి పంచుకునే పరిస్థితి ఆమెకు లేదు. కాబట్టి ఏదో అంటారు కదా, ఇంట్లో గెలవక ఏదో సామెత ఉంటుంది. సో ఆ విధంగానే ఈమె ఇంట్లో ఆమె సంసారం నడవట్లేదు, ఆమెకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి, రాజకీయ మనుగడ కోల్పోయింది. సో ఇప్పుడు ఉన్నటువంటి ఆప్షన్ బీసీ వాదంతో బీసీలను మళ్ళీ అణగదొక్కుకొని రాజ్యం ఏలాలనే ప్రయత్నంలో భాగంగానే ఆమె ప్రయత్నాలు నడుస్తున్నాయి. కానీ ఈరోజు ఆ ప్రయత్నాలు అన్నీ కూడా ఎవరు మల్లన్న గారు అడ్డుకుంటుండ్రు. ఎట్లా? బీసీలను చైతన్యం చేసిండ్రు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలను అందరినీ ఏకం చేసి ఈ రోజు బహుజనుల రాజ్యాధికారమే లక్ష్యంగా బీసీలను ప్రతి ఒక్కరిని కూడా ప్రతి గ్రామ స్థాయిలో ఈ రోజు మల్లన్న గారు ప్రతి ఒక్కరికి తెలుసు. సో వీళ్ళందరినీ కూడా చైతన్యం చేసిండు. సో ఇప్పుడు నేను పార్టీ పెట్టినా ఇక నాకు మనుగడ ఉండదు కాబట్టి మల్లన్న గారి గొంతు నొక్కితేనే రేపటి రోజు బీసీ వాదంతో మళ్ళీ బీసీలను ఎర్రిపప్పలను చేసుకుంటా మనం రాజ్యమేలచ్చు అనే ఆలోచనతోటి ఈ రోజు కల్వకుంట్ల కవిత హత్యా ప్రయత్నానికి కూడా పూనుకున్నారు. అంటే ఒక ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మల్లన్న గారిని చంపడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి కల్వకుంట్ల కవిత రేపటి రోజు ఒక సామాన్య వ్యక్తి ఆమెకి ఎంత అనేది కూడా మనం ఇక్కడ తెలంగాణ సమాజం అనేది గ్రహించాలి, ఈ విషయాన్ని తెలుసుకోవాలి.
ఓకే, మనం ఇందాక చూసినటువంటి విషయాలు ఏమిటంటే